So hello everyone, welcome back to A P Institute. This is Ganesh from A P Institute. అయితే సైనిక్ స్కూల్ ఎడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకున్నారు చాలామంది పేరెంట్స్. అయితే ఆ అడ్మిట్ కార్డ్స్ని డైరెక్ట్గా పిల్లలకి ఇచ్చేసి ఎగ్జామ్ సెంటర్కి పంపించేయడం కాదు, ఆ అడ్మిట్ కార్డ్స్ పైన ఎగ్జామ్కి వెళ్ళే ముందు కొన్ని ఫిల్ చేసి పంపించాలి. సో అందులో ఏంటంటే ఆ ఫిల్ చేయవలసినవి ఏంటి, కంపల్సరీ ఫిల్ చేయాల్సినవి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో ఎవరైతే year two thousand twenty five Sainik school sixth entrance, ninth entrance రాస్తున్నారో ఆ స్టూడెంట్స్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆ డౌన్లోడ్ చేసుకున్న admit card, so admit card ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనుకు అనుకుంటే సో ఎన్టీఏ వెబ్సైట్లోకి వెళ్ళి మనం application number, date of birth, so వారు ఇచ్చిన కోడ్ టైప్ చేసి ఎంటర్ చేస్తే అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ అడ్మిట్ కార్డు పైన కంపల్సరీ కొన్ని ఫిల్ చేయాలి. సో దానికన్నా ముందు అడ్మిట్ కార్డు పైన ఏదైతే మీకు ఫోటో కనిపిస్తుందో, అంటే మీరు ఆన్లైన్ చేసేటప్పుడు ఏ ఫోటోనైతే అప్లోడ్ చేశారో అటువంటివి రెండు ఫొటోస్ మీరు తీసుకొని ఉంచుకోవాలి. రెండు లేదా మూడు ఫొటోస్ని తీసుకొని ఉంచుకోవాలి. సో ఆ ఫొటోస్ని అడ్మిట్ కార్డు పైన పేస్ట్ చేయాలి. దాంతోపాటు thumb వేయాలి. థంబ్తో పాటు ఇంకా పేరెంట్ signature కూడా పెట్టాలి, కానీ స్టూడెంట్ signature మాత్రం పెట్టకూడదు. సో ఎక్కడ పెట్టాలి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను, చూడండి. సో మన అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సో మనకి అడ్మిట్ కార్డ్ అనేది ఓపెన్ అవుతుంది. సో అడ్మిట్ కార్డ్ అనేది మీరు ఏదైతే ప్రింట్ తీస్తారో ఆ ప్రింట్ తీసిన అడ్మిట్ కార్డ్ అనేది వన్ ఆర్ టూ పేజెస్ వస్తాయి. ఫస్ట్ పేజ్లో మెయిన్ పేజ్ ఉంటుంది, సెకండ్ పేజ్లో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సో ఈ విధంగా అడ్మిట్ కార్డ్ అనేది ఉంటుంది. అయితే ఆ అడ్మిట్ కార్డ్ మీరు అబ్జర్వ్ చేస్తే కిందన సో పైన ఉన్న డీటెయిల్స్ అన్నీ క్లియర్ డీటెయిల్గా అన్నీ మీరు అప్లై చేసినట్టు ఉన్నాయో లేదో డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చెక్ చేసుకోవాలి. సో ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడో చెక్ చేసుకోవాలి. సో ఎగ్జామ్ హాల్కి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి రిపోర్టింగ్ టైం ఇచ్చారు. సో వన్ థర్టీ వరకు అలో చేస్తారు. వన్ థర్టీ తర్వాత ఎవరు వచ్చినా అలో చేయరు. టూ ఓ క్లాక్ నుంచి ఫోర్ థర్టీ వరకు మధ్యలో ఎగ్జామ్ టైం ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఉంది. ఈ సెల్ఫ్ డిక్లరేషన్లో ఇక్కడ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో ఆ ఎగ్జామ్ స్టూడెంట్ పేరు, స్టూడెంట్ పేరుతో పాటు తను ఏ ప్లేసో ఆ ప్లేస్. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ విజయనగరం అయితే విజయనగరం, శృంగవరపుకోట అయితే శృంగవరపుకోట, ఆ ప్లేస్, స్టూడెంట్ నేము. ఓకే, అవి ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత సో కిందకు వచ్చిన తర్వాత క్యాండిడేట్ ఫోటో అనేది ఇక్కడ పేస్ట్ చేయాలి. సో ఏదైతే అప్లికేషన్లో పెట్టామో సేమ్ ఫోటో, ఇక్కడ ఏదైతే ఫోటో మీకు కనిపిస్తుందో అటువంటి ఫోటోని ఇక్కడ ఒకటి పేస్ట్ చేయాలి. పేస్ట్ చేయడంతో పాటు ఎక్స్ట్రాగా మరొక ఫోటోను కూడా మీరు ఎగ్జామ్ హాల్కి తీసుకొని వెళ్ళాలి. తర్వాత స్టూడెంట్ యొక్క left hand left hand thumb అనేది ఎగ్జామ్కి వెళ్ళే ముందే పెట్టేయాలి. తర్వాత స్టూడెంట్ signature దగ్గర మాత్రం ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్ ముందు పెట్టాలి. ఆ పైన పేరెంట్ signature మాత్రం పేరెంట్ ముందుగానే అడ్మిట్ కార్డ్ పైన పెట్టాలి. అయితే అడ్మిట్ కార్డు పైన ఇవన్నీ ఫిల్ చేయాల్సినవి. అడ్మిట్ కార్డులో మోస్ట్ ఇంపార్టెంట్ విషయాలు ఏంటి అంటే, సో అడ్మిట్ కార్డు తో పాటు ఎగ్జామ్ హాల్కి ఏంటేంటి అలో చేస్తారంటే so water bottle, transparent water bottle, okay, colour water bottles పైన స్టిక్కర్స్తో ఉన్నవి కాకుండా ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్, తర్వాత బాల్ పాయింట్ పెన్స్ని అలో చేస్తారు. దాంతోపాటు ఏదైతే మనం ప్రింట్అవుట్ తీసుకున్నామో ఎన్టీఏ వెబ్సైట్ నుంచి ఆ అడ్మిట్ కార్డ్, అడ్మిట్ కార్డ్ పైన కంపల్సరీ ఒక ఫోటో పేస్ట్ చేసి ఉండాలి. ఓకే, దాంతోపాటు ఎడిషనల్ ఫొటోస్ కూడా రెండు ఫొటోస్ పట్టుకొని వెళ్ళాలి. ఎందుకు అంటే వాళ్ళ అటెండెన్స్ షీట్ పైన కూడా ఫోటోని వాళ్ళు పేస్ట్ చేస్తారు. కంపల్సరీ అడ్మిట్ కార్డ్తో పాటు రెండు ఎక్స్ట్రా ఫొటోస్ తీసుకొని వెళ్ళాలి. సో అలాగే original I D proof, Aadhaar card అనేది ఒరిజి ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఏదైనా తీసుకువెళ్ళచ్చు, ఆధార్ కార్డ్ అనేది తీసుకొని వెళ్ళాలి. సో ఈ విధంగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు అడ్మిట్ కార్డ్ పైన పేరెంట్స్ ఇవన్నీ కూడా కంపల్సరీ ఫిల్ చేయవలసినవి. ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాతే ఎగ్జామ్ సెంటర్కి తీసుకొని వెళ్ళండి. లేకపోతే అక్కడ వెళ్ళి హరాబరా అయిపోయి పిల్లల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టవలసి వస్తుంది. కాబట్టి ముందుగానే అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకొని అడ్మిట్ కార్డ్ పైన photo, left hand thumb, parent signature, student signature మాత్రం పెట్టకూడదు. ఓకే, ఎగ్జామ్ హాల్కి రిపోర్టింగ్ టైం ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు. మీరు ట్వెల్వ్ థర్టీ కల్లా ఎగ్జామ్ హాల్ సెంటర్కి వెళ్ళేటట్టు. సో మధ్యాహ్నం మంచిగా పెరుగన్నము ఏదైనా పెట్టి స్టూడెంట్ని ఆకలితో కాకుండా ఎగ్జామ్ హాల్కి పంపేలా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఓకే, సో మరిన్ని సైనిక్ స్కూల్, నవోదయ, R M S and R I M C updates కోసం please like, share and subscribe our channel. Thank you for watching. All of you take care. Bye bye.